భారతీయ శిల్పకళా సౌందర్యానికి ప్రతీక అయినటువంటి ఎల్లోరా గుహలు మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లాల సమీపంలో ఉన్నాయి. ఇవి యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించబడ్డాయి. ఇక్కడ మొత్తం ముప్పై నాలుగు గుహలు ఉన్నాయి. వీటిలో బౌద్ధ, హిందూ, జైన మతాలకు చెందినవి చెందినవి ఉన్నాయి. ఈ గుహలలో ప్రధానమైనది పదహారు నంబర్ గుహ. ఇది ఒకే రాయిను నిక్షిప్తం చేసిన అత్యంత పెద్ద కైలాస మందిరం ఇక్కడ నిర్మించడం జరిగింది. శిల్పకళలని చాలా అద్భుతంగాను ఉల్లాసభరితంగా అలంకారాలతో చూడముచ్చటగా ఉన్నటువంటి శిల్ప ఉంటాయి. మూడు మతాలైనటువంటి బౌద్ధ, హిందూ, జైన ప్రజలు ఒకే ప్రదేశంలో కలిసి ఇక్కడ గుహలు నిర్మించడం అనేది ఆ సమ ఆ సమయానికి మత సామరస్యానికి ప్రతీకగా భావిస్తారు. ఇది భారతదేశ రాజకీయాలను, దేశ రాజకీయంలోన సంప్రదాయాలను గ్రహించడానికి గొప్ప వేదికగా కూడా మనం భావించవచ్చు. ఈ ఎల్లోరా గుహలను బాసాల్ట్ ర్యాక్స్ మీద, అంటే ఆ పర్వ ఆ కొండల్ని తొలసి నిర్మించడం జరిగింది. ఈ చరణాద్రి హిల్స్ అనేటువంటి ప్రాంతం కొండ ప్రాంతంలో ఉన్నాయి. ఈ ప్రాంతం ఔరంగాబాద్కు సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గుహలు ఆరో శతాబ్దం నుంచి పదవ శతాబ్దం మధ్య నిర్మించినట్టు చారిత్రక ఆధారాలు ఉన్నాయి. ఈ గుహలలో విగ్రహాలు చాలా అందంగా ఉన్నాయి. కానీ కొన్ని భాగాలు కాలక్రమేణా తెగిపోవడం, శిలాబద్ధత మనుగడ లేకపోవడం వంటి సమస్యలు ఎదుర్కొంటున్నాయి. ప్రత్యేకంగా విగ్రహాలు ముఖభాగాలు కోల్పోయడం చాలా బాధాకరం అనిపిస్తుంది. ఈ ఎల్లోరా గృహాలు శిథిలావస్థకి చేరటానికి సహజమైన కారణంతో పాటు మానవ తప్పిదాలు కూడా ఉన్నాయి. సహజమైన కారణం ఏమిటంటే కాలక్రమేణా వర్షాలు, గాలి వలన రాళ్ళ మీద గుల్లల కింద ఏర్పడి విగ్రహాలు, శిల్పాలు పాడవడం ప్రారంభించాయి. ప్రధానంగా ఈ నిర్మించబడిన రాయి బాసాల్ట్ రాయి కాబట్టి వర్షపు నీటిలోని ఆమ్లం, గాలి, ఉష్ణోగ్రత మార్పులు శిల్పాల ప్రభావంపై చూపించాయనేది పరిశోధకుల భావన. అదేవిధంగా కొన్ని చోట్ల భూకంపాల వల్ల కూడా రాయి పతనం అయ్యి కొంత నష్టపోయిందనేది చారిత్రకంగా చెప్పేది. ఇక మానవీయ కారణాలంటే మధ్యయుగాల్లో మతపరమైన ఘర్షణలు జరిగాయి. కొన్ని హిందూ, బౌద్ధ, జైన విగ్రహాలు ఆ సం ఆ సమయంలో ధ్వంసం చేయబడ్డాయని ఆధారాలు ఉన్నాయి. పదమూడవ శతాబ్దంలో ముస్లింల ఆక్రమణ వల్ల కొన్ని విగ్రహాలు ధ్వంసం చేయబడినట్టు తెలుస్తుంది మనకి.